జగదేవ్పూర్ మండల కేంద్రంలోని మార్కెట్ ఆవరణంలో గురువారం ఆర్యవైశ్య అన్నప్రసాదన సేవా సమితి సహకారంతో ఆర్యవైశ్య పట్టణ మరియు మండల సంఘాల ఆధ్వర్యంలో అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక ప్రజలు తరలివచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సేవా కార్యక్రమాలను నిరంతరం కొనసాగిస్తామని నిర్వాహకులు తెలిపారు. ప్రతి అమావాస్య రోజున భక్తులకు అన్నప్రసాదం అందించడం తమ సంప్రదాయమని చెప్పారు.
సేవా సమితి సహాయ సహకారాలతో పట్టణ మండల ఆర్యవైశ్య సంఘ సహాయ సహ- అందరి సహాయ సహకారంతో నిర్విఘ్నంగా కొనసాగిస్తూ దాదాపు ప్రతి అమావాస్య రోజు మూడు వందల నుంచి నాలుగు వందల మందికి అన్నప్రసాద పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది కంటిన్యూగా నిరంతరాయంగా జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నటువంటి ఆర్యవైశ్య పట్టణ మండల సోదరి సోదరులందరికీ కూడా అన్నదాన సేవా సమితి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై వాసవి, జై జై వాసవి,
అదే అన్న ప్రసాద వితరణ. ఈరోజు జయదేవ్ జయదేపూర్ ఆర్యవైశ్య మహాసభ సందర్భంగా పట్టణ మండల ఆధ్వర్యంలో అన్నదాన సేవా సమితి సహకారంతో అమావాస్య అన్నదాన సేవా ప్రసాద వితరణ ఇది యాభై ఐదో నెల. ప్రతి నెల మూడు వందల మంది నుంచి నాలుగు వందల మంది వరకు అమావాస్య రోజున అన్నదాన అన్న ప్రసాద వితరణ జరుగుతున్నది. దీనికి ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదరులు, మండల పట్టణ సోదరులు సహకరించినందుకు అందరికీ నా యొక్క ధన్యవాదములు. ఇదే విధంగా ప్రతి నెల జరగాలని, అందరూ కృషి ఉండాలని అందరి దేవుని ప్రార్థిస్తున్నాను. జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి.
జై జై వాసవి,
నేను మాట్లాడతాను.
జై జై వాసవి. జగదేవ్పూర్ ఆర్యవైశ్య మహాసభ పట్టణ మరియు మండల మండల సంఘం ఆధ్వర్యంలో అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య అన్న ప్రసాద వితరణ జరుగుతుంది. దీనికి సహకరించిన.